సో అందరికీ నమస్తే. ఈరోజు మన స్టూడియోలో నక్షత్ర జ్యోతిషాలయంకి సంబంధించినటువంటి ఎంతో ప్రసిద్ధి చెందిన పేరు ఉన్నటువంటి వ్యక్తి గురువుగారు మనతో ఉన్నారండి. తను ఎవరో కాదండి, డాక్టర్ విష్ణువర్ధన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు. ఒకసారి గురువుగారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. నమస్తే గురువుగారు.
నమస్కారం.
సో గురువు గారు, దాదాపుగా గుప్త నిధుల గురించి మాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి. అసలు గుప్త నిధులు అనేటివి ఉన్నాయా? వాటి కోసం ఎందుకు మనుషులు అంతగానో ఆతృత పడుతూ వెతుక్కుంటూ వెళ్ళి వాటిని తవ్వడం జరుగుతుంది? అందులో అసలు ఏం వెళ్తుంది? నిజంగానే బంగారం అనేది వెళ్తుందా?
నేను చిన్నగా ఉన్నప్పుడే ఈ గుప్త నిధుల గురించి విన్నా. నేను 10th class అయిపోయినప్పుడు, నాకు ఎప్పుడు 15 years ఉన్నప్పుడే నాకు మెల్లకాను ఉంటుంది. అయితే ఆ గుప్త నిధులకు పోయే వాళ్ళు నన్ను తీసుకెళ్ళారు. అంటే అప్పుడు నేను ఖాళీగా ఉన్నా, మనకేం తెలియదు. అయితే గుప్త నిధుల వేటకు పోతున్నా నాకు కూడా తెలియదు. ఇట్లా పోతే నువ్వు చూస్తే కనబడుతుందా, బంగారం వెళ్తుంది, తెచ్చుకుందాం, నీకు ఇస్తామని చెప్పి నన్ను తీసుకెళ్ళారు.
అప్పుడు మీరు ఏ ఏజ్ ఉంటుంది?
15 years, నాకు 15 సంవత్సరాలు అప్పుడు.
15 years. ఓకే.
అయితే వాళ్ళు ఇంకా వెళ్ళా, వాళ్ళు ఎక్కడెక్కడనో నన్ను గుళ్ళకాడికి అక్కడిక్కడ ఎక్కడెక్కడనో చెట్ల పొడితే తిప్పిర్రు. తిప్పినాక నాకు ఒక రోజు అయినాక ఎందుకో డౌట్ వచ్చింది వాళ్ళ మీద. అంటే వీళ్ళు ఏమైనా చేస్తారేమో బంగారం కోసం నన్ను ఏమైనా చేస్తారేమో అని భయపడేసి వాళ్ళని వదిలేసి వచ్చేసిన. అంటే మా ఊరి వాళ్ళే మెయిన్ అతను, మా ఊరు అతనే ఉన్నాడు అన్నట్టు. అతను ఈ గుప్త నిధుల కోసం ఏం చేసిండు, తిరిగి తిరిగి ఇప్పటికి తిరిగి లాస్ట్కు ఒక కనీసం ఒక 40 సంవత్సరాలు దీనికోసమే వెతికి వెతికి లాస్ట్కు తన సొంతిల్లునే తన ఇంట్లో బంగారం ఉందని చెప్పి మొత్తం ఇంచి ఇంచి ఇల్లంతా తోగేసిండు. తోగి ఇల్లంతా కూలగొట్టుకుండు, ఈడ బంగారం ఉంది, అక్కడ ఉంది, ఇక్కడ ఉంది అని.
Okay.
అంటే బంగారం కోసం అంత ఆతృత పడ్డాడు అతను. లాస్ట్గా ఇల్లు కూలిపోయింది, వేరే వాళ్ళకి అమ్ముకోవడం, ఊళ్ళకి వెళ్ళిపోవడం జరిగింది అతను. అయితే నాకు అప్పుడే అనుకున్నాను, నేను 15 years ఉన్నప్పుడే, చిన్నగా ఉన్నప్పుడే, అసలు ఈ బంగారం అనేది భూమిలో దొరుకుతుందా, నిజంగా ఉందా అని నాకు డౌట్ ఉండే.
Okay.
దాన్ని ఏం చేసినంటే నేను ఈ మధ్యకాలంలో నేను ఈ కోర్సు నేర్చుకున్నాక, అన్నీ నేర్చుకున్నాక నిజంగా ఈ గుప్త నిధులు అనేటివి ఉన్నాయా, మాకు కూడా అప్పుడప్పుడు ఫోన్లు చేస్తుంటారు జనాలు, సార్ మా దగ్గర ఆడ బంగారం ఉంది, ఈడ బంగారం ఉంది, మేము ఈ గుప్త నిధులకే అసలు జనాలు ఏం చేస్తారంటే తెల్ల ఆవాలు, ఇవి లవంగాలు చల్లుతారు.
Okay.
అవి చల్లేస్తే భూమి పైన చల్లితే ఏమవుతుందంటే అవన్నీ ఒక దగ్గరికి వచ్చేస్తాయి. సాయంత్రం చల్లి వస్తే ఉదయంకాలం ఒక దగ్గరికి రావడం, లేదా ఒక గంట సేపటి ఒక దగ్గర రావడం జరుగుతుంది. జరిగితే ఏం చేస్తారంటే వాళ్ళు అక్కడ గుప్త నిధి ఉందని భ్రమ పడతారు, బంగారం ఉందని.
Okay.
అలా నేను కూడా చూడడం జరిగింది, నిజమేనేమని. అయితే ఇట్లా మన దగ్గరికి మస్తుగా ఫోన్లు చేస్తుంటారు, వస్తుంటారు. అయితే చాలా మంది కూడా నేను చూసింది ఏంటంటే ఈ బంగారం కోసం అని చెప్పి అనవసరంగా వేల సంవత్సరాల నాడు కట్టిన గుళ్ళు ఇవన్నీ తోవడం జరిగింది. జనాలు తోగేసి మన దేవతలను కానీ మన యొక్క పూర్వీకుల సంపదను కానీ ఖరాబ్ చేయడం, విరగొట్టడము, వాటిని తీసేయడం జరుగుతుంది. అయితే ఈ గుప్త నిధులు అనేటివి ఏంటంటే ఎక్కడో రాజులు పరిపాలన చేసిన తాన, అంటే వాళ్ళ కోటల ఎక్కడో దాచిపెట్టిన దగ్గర అకస్మాత్తుగా దొరికితేనే దొరకాలి గుప్తనిధి అనేది. అంటే బంగారం అనేది, గుప్తనిధి అంటేనే మనకు తెలియకుండా పూర్వీకులు దాచిపెట్టిన సంపద. దాంట్లో బంగారం ఉండొచ్చు, వెండి ఉండొచ్చు, నాణ్యాలు ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, దాన్ని గుప్తనిధులు అంటారు. అయితే జనాలు ఏం చేస్తారంటే ఇప్పుడు ఈ బంగారం కోసం, గుప్తనిధి అంటే బంగారం అని చెప్పి వేట కోసం ప్రతి ఒక్కరు అదే పని మీద ఉన్నారు. నేను ఈ మధ్యకాలంలో ఒక 3 years నుంచి చూస్తున్నా, ప్రతి ఒక్కడు పంచమాలినోడల్లా గుప్తనిధి కోసం వేట కోసం ఒకడొక 20-20 మంది 10-10 మంది టీం తిరుగుతున్నారు. అసలు ఇది గుప్తనిధి అంటే ఏంటంటే ఇప్పుడు మామూలుగా ఏ ఖనిజం కానీ ఏ ఐటెం కానీ మనకు రావాలంటే భూమిలోకి వెళ్ళి వస్తుంది. వెండి, బంగారము, రాగి, కాపర్ ఇవన్నీ ఏంటివంటే సిల్వర్, ఇవన్నీ భూమి లోపల మట్టిలో ఉంటాయి. మట్టిలో మిళితమయ్యి మట్టిలోకి వెళ్ళి బయటకు వస్తాయి. వాటిని మనం ప్రాసెస్ చేసి మిషన్ల ప్రాసెస్ చేసిన తర్వాత అందులోకి వెళ్ళి ఆ ముడి సరుకుకి వెళ్ళి మనం ప్రాసెస్ చేస్తేనే ఈ వెండి, బంగారం ఇవన్నీ మనకు రావడం జరుగుతుంది. అప్పుడు దాన్ని మనము బిస్కెట్లుగా తయారు చేసి గవర్నమెంట్ మనకు సేల్ చేయడం జరుగుతుంది. ఇది పెద్ద ప్రాసెస్, ఫ్యాక్టరీ ఇవన్నీ ఉంటాయి. అయితే ఇదేంది అసలు ఈ నిధులు అనేటివి ఇవన్నీ ప్రతిదీ మన భూమికి మిళితమయ్యే ఉంటుంది. భూమిలో ఆ పవర్ ఉంటుంది ప్రతిదాన. కొందరికి ఏమవుతుందంటే ఒక రకమైన ఫీలింగ్స్ ఉంటాయి, కొంతమందికి తెలుస్తాయి. అంటే ఆరా పవర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే ఒక రకమైన ఫీలింగ్ వస్తుంది, ఆడికి పోగానే వైబ్రేషన్ వస్తుంది. వైబ్రేషన్ ఇక్కడ నిధి ఉందన్న ఒక భ్రమ పడతాడు అతను. అంటే అతనికి భ్రమ కలుగుతుంది అక్కడ నిధి ఉన్నట్టు. ఆ ప్లేస్కి వెళ్తాడు, అంటే అది ఎక్కడైతే వైబ్రేషన్ ఉంటుందో ఆ వైబ్రేషన్కి అతను వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అక్కడ తెల్లవాలు ఈ లవంగాలు చల్లేస్తాడు. చల్లేస్తే గిరగిర తిరుగుతాయి. ఆ తిరిగేసి వచ్చేసే వరకు ఏమైతే నిజంగానే అక్కడ గోల్డ్ ఉందని చెప్పి భ్రమపడి ఆ పొలం అతన్ని, అక్కడ ఉన్న ఊరు వాళ్ళను ఆ గ్యాంబ్లింగ్ చేసి అలా చేసి దాన్ని రాత్రిపూట పోయి తోగడము, డబ్బులు ఖర్చు పెట్టుకోవడం ఇవన్నీ అవుతున్నాయి. ఇప్పటికి చాలా మందిని చూసాయి, ఇప్పటి వరకు 3 years నుంచి కూడా చూడడం జరిగింది. అయితే దానికోసం ఏం చేస్తారంటే లక్షల రూపాయలు డబ్బు ఖరాబ్ చేసుకుర్రు, 10-15 మంది టీం తిరుగుతారు.
అవును,
వీళ్ళు రాత్రిపూటనే పోతారు తోగడానికి. ఇక మంత్రకాలను తీసుకెళ్తారు. ఆ మంత్రకాన్ని తెలిసి తెలియక వాళ్ళకి ఏం తెలుస్తుంది, పెద్ద తెలియక ఏం చేస్తారంటే వాడు జంతు బలి ఇవ్వడము, ఇంకో తాన మనుషులను బలి ఇవ్వడము, ఇవన్నీ జరుగుతుంటాయి.
మనుషులను కూడా బలి చేస్తూ ఉంటారు కదా.
ఇవన్నీ జరిగినా వాడేమైనా సంపాదించిండంటే ఏం సంపాదించింది లేదు, అసలు అక్కడ ఏమీ వెళ్ళదు. ఉన్నట్టు భ్రమ కలిగిస్తుంది మట్టి. అంటే భూమి లోపల ఈ అయస్కాంత శక్తి అంటే ఈ బంగారం శక్తి, వెండి, ఇవి ముడి పదార్థాలు ఉన్నట్టు మనకు చూపిస్తుంది మట్టి.
ఓకే.
ఆ మట్టిలో ఆ పవర్ ఉంటుంది. అంటే అంతటా పవర్ ఉండదు, కొన్ని కొన్ని ప్లేస్లలో ఈ పవర్ అనేది కనబడుతుంటుంది. అయితే మెయిన్గా ఈ గుళ్ళు ఎందుకు తవ్వుతారు జనాలు అంటే, నేను చేసిన రీసెర్చ్ ప్రకారము మన వేల సంవత్సరాల క్రితం మన ఋషులు ఏం చేశారంటే ఎక్కడైతే పాజిటివ్ పవర్ ఉందో అక్కడ గుళ్ళు నిర్మాణం చేయడం జరిగింది. ఆ గుడి దగ్గర పాజిటివ్ పవర్ ఎక్కడ ఉంటుంది, బంగారం యొక్క పవర్ ఎక్కడ ఉంటుందో అక్కడనే పాజిటివ్ పవర్ ఉంటుంది. అంటే ఆ మట్టి రేణువులలో దాని యొక్క పవర్ ఉంటుంది. అంటే బంగారం యొక్క రేణువులు ఉంటాయి అక్కడ భూమి లోపల ఉండి ఆ యొక్క పాజిటివ్ పవర్ అనేది ఉంటుంది. అక్కడ గుడి నిర్మాణం చేసి మనం దర్శనం చేసుకున్న ఆ ప్లేస్కి మనం వెళ్ళినా మనకు మంచి జరగడము, ఆ పవర్ మనకు రావడము, మనం మంచి కావడం జరుగుతుంది. అయితే జనాలు ఏం చేస్తారంటే ఆ గుడిని పెట్టేటప్పుడే అక్కడ బంగారం పెట్టేసి గుడి కట్టిర్రు, అక్కడ దేవతను పెట్టిర్రు, ఈ విగ్రహాలు పెట్టిర్రు, దాని కింద నిధి ఉందని ఒక భ్రమకు వచ్చేస్తారు. అక్కడ ఏముండదు, విగ్రహం తీసినా విగ్రహం కింద తీసినా ఎలాంటి బంగారం వెళ్ళదు. అక్కడ ఉన్న మట్టిలో ఆ పవర్ ఉంటుంది.
ఓకే.
ఆ పవర్ గురించి తెలియక ఈ జనాలంతా గుళ్ళు కూలగొట్టడము, వాటిని ధ్వంసం చేయడము, వాళ్ళ యొక్క డబ్బును వేస్ట్ చేసుకోవడము, వాళ్ళ టైం వేస్ట్ చేసుకోవడము, ఇక లాస్ట్కు అన్ని ఆస్తులు అయిపోయి రోడ్డు మీద బికారిగా తిరగడం జరుగుతుంది. నేను ఎదుగా ఒక 60-70 మందిని చూసిన, ఎవరిని కూడా ఇప్పుడు తినడానికి తిండికి లేదు.
మీ దగ్గరికి ఎవరైనా వచ్చి సంప్రదించారా?
నా దగ్గరికి వచ్చినందుకే కదా నేను ఇప్పుడు ఇక్కడ చెప్పగలుగుతున్నా. ఎందుకంటే అంతా భ్రమ, వాళ్ళకి తెలియక తిరుగుతూ ఉంటారు. ఇప్పటికి కూడా నన్ను రోజు ఒక ఫోన్ అని వస్తే ఒక వీడియో అని వస్తుంది, సార్ మా దగ్గర బంగారం ఉంది వస్తారా అని. అంతుతుంది ఏముండదాడా ఇప్పుడు ఆయన పొలంలో తీసుకొని దాచిపెడతారు. అక్కడ ఆ వైబ్రేషన్ ఉంటుంది, బంగారం యొక్క వైబ్రేషన్ ఉంటుంది మట్టి రేణువులల్లో. దాన్ని మనం ప్రాసెస్ చేయలేము, అది మైనింగు, అది కూడా కొంచెమే. నాకు తెలిసి ఒక దగ్గర, నా దగ్గర ఒక దగ్గర నేను చూసిన దాన్ని 2 ఎకరాలు ఉంది, 2 ఎకర్. 2 ఎకర్ కూడా బంగారం ఉన్నట్టు చూపిస్తుంది మొత్తం. ఆ మట్టిని తీసే కూడా బంగారంలా కనబడుతుంది, ఇట్లా మెరుస్తుంటుంది ఎండకు. దానికల్లా మనం బంగారం తీయలేము, అది బంగారం కాదు అది. అంటే పవర్ గల మట్టి, అక్కడ పంట పండిస్తే బ్రహ్మాండంగా పంట పండుతుంది, హై లెవెల్ పంట.
ఓకే.
అసలు విత్తనాలు చల్లితే అసలు మనం పిచ్చి ఎలాంటి కలుపు లేకుండా మంచి దిగుబడి వస్తుంది ఆ ప్లేస్లో. అంటే అంత వైబ్రేషన్ ఉన్న మట్టి అన్నట్టు అది. దానికి బంగారం ఉన్నట్టు చూపిస్తుంటుంది. అయితే తెలవక ఏం చేస్తారు జనాలు, బాగా మట్టి రాత్రి కూడా తోగుతారు, ఎవరు లేనాడు తోగి ఏమేమో మంత్రాలు చేసి తోగేసి పెద్ద ఉన్నాడు ఆ పొలం అతన్ని కానీ ఆ ఉన్నోళ్ళని కానీ డబ్బులు గుంజేసుకొని వాళ్ళని లాస్ట్కు మోసం చేసి ఈడ బంగారం పక్క జరిగిపోయింది, ఇప్పుడు ఇది చెట్టాట్లేదు అని చెప్పి వెళ్ళిపోతారు. మళ్ళీ ఇంకొకసారి ఏం చేస్తారు, ఈడేదో బలిస్తేనే ఆ బంగారం బయటకు వస్తుంది, అది మన దగ్గర రానిసలే అని చెప్తారు. చెప్పి అట్లా మోసం చేసి బలిలు చేయడం కానీ, జంతు బలి కానీ మనిషి బలి చేయడం కానీ, వాళ్ళు పారిపోవడం కానీ జరుగుతుంది. దానికోసం ఆశపడే వ్యక్తులను కూడా చంపడం జరుగుతుంది బంగారం కోసం. అసలు బంగారం అనేది భూమిలో అసలు లేదు, భూమికి ఉన్న పవర్ అది, బంగారం లాంటి పవరు బంగారమే అనుకోండి అని బంగారం బయటికి రాదు, మట్టిలో కలిసి ఉంటుంది. దానికి ఉదాహరణ ఏంది, ఇంకో నా దగ్గర ఒక స్టోన్ ఉంది.
ఓకే.
ఈ స్టోన్ కూడా గోల్డే, కానీ గోల్డ్ కాదు ఇది. అంటే గోల్డ్కు సంబంధించిన వైబ్రేషన్ ఈ స్టోన్లో ఉంది. ఈ స్టోన్ ఎక్కడైతే భూమిలో పెడతామో అక్కడ బంగారం ఉన్నట్టు భ్రమ కలిగిస్తుంది, అంటే వైబ్రేషన్ చూపిస్తుంది. ఆ వైబ్రేషన్కి వాళ్ళు బంగారం బంగారం అని బాగా అదవుతారు. ఇంకా మీకు ఇప్పుడు నేను ఇక్కడ లైవ్లోనే చూపిస్తున్నా, ఇది గోల్డ్. గోల్డ్ కంటే నేను దానికి సంబంధించిన కిట్టు నేను నా సొంతంగా తయారు చేసుకోవడం జరిగింది.
ఓకే.
దీనికోసం ఆ కిట్టుని నా దగ్గర ఒక స్కానర్ ఉంది. ఈ స్కానర్ ద్వారా మనము ఇగో ఇలా చూపిస్తే వైబ్రేషన్ వస్తే గోల్డ్ కింద లెక్క. వైబ్రేషన్ వస్తుంది, ఇది గోల్డ్.
ఓకే.
అందరు ఇదేంది దీన్ని చూసి గోల్డ్ అని భ్రమపడి తోగుతారు. తోగినాక ఇది రాయి వస్తే తెలియక పక్కనేసి గోల్డ్ ఇంకా లోపల ఉంది, పక్క జరిగిందన్న భ్రమలో ఉంటారు. ఈ ముద్దలు ముద్దలు వెళ్తాయి, నేను చూశాను. అందులోకి వెళ్ళి ఒక స్టోన్ పట్టుకొచ్చిన మీకు లైవ్లో చూపించాలని అందరికీ. ఇప్పుడు చూడండి, నా చేతికి బంగారం ఉంది. ఇగో ఇది గోల్డ్ తీస్తున్నా. ఈ స్టోన్ ఇక్కడ స్టోన్ పక్కకెడుతున్నా. ఇగో నా బంగారం ఇక్కడ పెట్టినా. ఇగో నా బంగారం చూడండి, ఇగో ఓపెన్ అయిపోతుంది. మీరు ఆ బంగారం తీయండి, పక్క జరిగిపోతుంది. ఎవరో ఒకరు ఈ బంగారం పక్కకు తీయండి, జరుగుతుంది. ఇగో క్లోజ్, మళ్ళీ పెట్టండి, ఓపెన్ అవుతుంది. ఇక వైబ్రేషన్, బంగారం, ఇది బంగారానికి వైబ్రేషను. అయితే ఈ బంగారం నాది నేను తీసేసుకుంటున్నా. ఇగో ఈ స్టోన్ పెట్టిన, స్టోన్ కూడా అదే మళ్ళీ ఇగో చూడండి ఇట్నే ఉంది. ఇగో మళ్ళీ చూపిస్తుంది వైబ్రేషన్. అంటే ఇది గోల్డ్ అనే భ్రమ పట్టిస్తుంది. అయితే ఇది గోల్డ్ కాదు, రాయే. ఇలాంటి రాళ్ళు ఉండి కూడా జనాలు మోసపోయి బాగా అనవసరంగా డబ్బులు ఖర్చు, టైం వేస్ట్, వాళ్ళు పిచ్చోలాగా తిరుగుతుంటారు. కాబట్టి భూమిలో అసలు గోల్డ్ అనేది అసలు దొరకదు. ఇంకొకటి ఇగో మట్టి, ఇది కూడా చూడండి, ఇలాంటిది కూడా ఉంటుంది. ఈ మట్టి రేణువులు ఇవి, ఇందులో కూడా గోల్డ్ ఉన్నట్టు చూపిస్తుంది మనకు మట్టి రేణువుల. ఇంకో వైబ్రేషన్. వాడు ఏం చేస్తాడు, రాత్రిపూట పోతారు, ఓ 10 మంది 15 మంది పోతారు, ఏమేమో ఆడ పూజలు చేస్తారు. అంటే పూజ చేసేవాడు కూడా మోసకాడే. పూజలు చేసి ఏం చేస్తారంటే ఈ మట్టిని అంతా తీసి బయట పోస్తారు. పోసి గజం 2 గజాలు 4 గజాలు తవ్వుతారు, తెల్లారికి వస్తుంటుంది. అప్పుడు ఏమంటే జరిగిపోయింది ఇది అంటాడు. అని పక్కకు పోతే వాళ్ళకి ఏమైందంటే ఆ వైబ్రేషన్ తెలుసు కదా ముందే, ఈ తీసి పక్కన పోసిన మట్టిలో వైబ్రేషన్ పక్కకు చూపిస్తుంటుంది. అంటే మనం తోయిన దానికి వెళ్ళి పక్కకు జరిగిపోయిందని ఒక భ్రమకు వచ్చేసి వెళ్ళిపోతారు అంతా. మళ్ళీ ఓ రోజు వచ్చి మళ్ళీ ఇంకేమో చేయబోతాడు. కాబట్టి భూమి లోపల నిధులు అనేటివి ఉండవు. నిధులు అనేటివి ఉంటే ఏంటంటే నీ అదృష్టం ఉంటే ఆటోమేటిక్ అవే మీ దగ్గరికి ఎత్తుకుంటూ వస్తాయి. అంటే మనమే వాడి దగ్గరికి వెళ్తాం, మనకు ఇల్లు గుల్ల కొడుతుంటే వెళ్ళడమో లేదా మనం ఏమైనా పని చేస్తుంటే వెళ్తాం, అది నిధి. అది ఇలాంటి మట్టి వైబ్రేషన్కు పోయి 99% ఇలాంటి మట్టే ఉంటుంది, ఇలాంటి రాళ్ళే ఉంటాయి. కాబట్టి మీరు ఎవరు కూడా బంగారం ఉందని చెప్పి భ్రమపడి మీ పొలాలు తవ్వుకోవడము, ఇండ్లు తవ్వుకోవడము, మీ డబ్బు ఖర్చు పెట్టుకోవడం చేయొద్దు. ఇప్పటికి కూడా నాకు కనీసం రోజు ఒక్కరైనా సంప్రదిస్తారు నాకు ఫోన్ చేసి, సార్ మా తా నిధులు ఉన్నాయని. అయితే వాళ్ళకి ఇదే చెప్తున్నాను నేను, ఏ నిధులు ఉండవు, ఏముండవు, మీరు ఇలాంటివి ఉంటాయి కాబట్టి మీరు డబ్బులు వేస్ట్ చేసుకోకుండా అని చెప్తా. వాళ్ళు నాకు దారి ఖర్చులకు ఇస్తారేమో డబ్బులు, కానీ ఆడదాకా పోయినా ఇదే ఉంటుంది, వానికి డబ్బు వేస్ట్, నాకు టైం వేస్ట్, అసలు దీన్ని చేయడమే తప్పు. కాబట్టి నేను దీన్ని మీకు అందరికీ దీని గురించి తెలిస్తే మీరు ఎవరు కూడా ఈ బంగారం కోసం వెతుకులాటకు వెళ్ళరని చెప్పి నేను దీని ద్వారా చూపించడం జరిగింది. మామూలుగా ఏం చేస్తారంటే ఫారినర్సు బంగారం ఎక్కడనో అక్కడ ఆస్ట్రేలియాలో అక్కడ ఉంటాయి, ఆ నిధులను చూసి మన దగ్గర ఉంటాయి అనుకుంటారు. మా దగ్గర భారతదేశంలో బంగారం అనేది ఉంటుంది, కానీ ఎక్కడో దగ్గర ఒక్కొక్క ఏది మైనింగ్ ఉంటుంది పెద్దగా. ఆ మైనింగ్ను మనం చేయనీకి రాదు, అది గవర్నమెంట్ మాత్రమే మిషన్స్ పెట్టి తీసి ఈ బంగారం తీయడం జరుగుతుంది. ఐరన్ ఫ్యాక్టరీలు పెట్టి ఐరన్ మట్టి తెచ్చి ఫ్యాక్టరీలు వేసి ఎలా ఐరన్ బయటకు తీస్తారో అదేవిధంగా ఇది కూడా ప్రాసెస్ చేసేది ఉంటుంది. అట్లా అయితేనే ఈ బంగారం బయటకు వస్తుంది. తెలియక మీరంతా బంగారం ఉందని చెప్పి నా పొలంలో ఉంది, మా ఇంట్లో ఎవరో దాచిపెట్టిర్రు, మా ఊర్లో బుర్జు కోట ఉంది, మా ఊర్లో రాజులు వెళ్ళిర్రు అని చెప్పి ఈ దీనికోసం తిరుగుతుంటారు. ఎక్కువగా ఈ నాగర్ కర్నూలు ఏరియాల ఈ భ్రమలు ఎక్కువ ఉన్నాయి జనాలకు. నాగర్ కర్నూలు ఏరియాల మ్యాక్సిమం ఈ పనికి మాలిన పని చేయని ఈ ఊరికే తిరిగేటోళ్ళు 99% ఈ బంగారం వేటలనే ఉంటుంటారు. వాడు సంపాదించేది తీసుకునేది ఎదుటోని మోసం చేయడమే. ఆ పొలం ఈ పొలం తిరిగి ఈ జనాల మోసం చేస్తూ వాళ్ళ తిరుగుతూ ఉంటారు. బంగారం ఉందంటే ఎవరు నమ్మకండి, బంగారం అనేది భూమిలో దొరకదు.
ఓకే, మొత్తానికైతే గురువుగారు చెప్పిన విధానాన్ని చూస్తే గుప్త నిధులు లేవండి. సో ఎవరు కూడా అంత తొందరపాటుగా వెళ్ళి అలాంటి పనులు చేసుకోకండి, నష్టపోకండి అని అంత క్లియర్గా చెప్పారు. So thank you so much గురువు గారు, ఈరోజు మాకు చాలా వరకు మంచిగా వివరించారు. సో నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.
నమస్కారం.